అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గం తాలూకా శాసనసభ్యులైన గౌరవనీయులైన శ్రీ కాలవ శ్రీనివాసులు సార్ గారి తనయుడు శ్రీ కాలవ భరత్ గారి సతీమణి అయిన శ్రీ డాక్టర్ నిర్మలా మేడం గారి పుట్టినరోజు సందర్భంగా వారి స్వగృహం ముందు కేక్ కట్ చేసి అమ్మగారికి శుభాకాంక్షలు, వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు అమ్మగారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా సేవా భారత ట్రస్ట్ తరపున సమక్షంలో, ఆకలి బంధం సమక్షంలో పేదలకు, అభాగ్యులకు, అనాథులకు అందరికీ అన్నదానం చేసి వారిని సంతృప్తిపరిచి అమ్మగారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధువులకు, రక్త సంబంధికులకు, వారి బిడ్డలకు, వారి కుటుంబ సమస్త సభ్యులందరికీ కూడా మంచి దేవుడు భగవంతుడు సదాకాలం శాశ్వత కాలం అంతా ఆయుష్, ఆరోగ్యం, సమాధానం, శాంతి, నెమ్మదిని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భారత్.
Happy birthday, Nirmala madam.
Right. ಅಮ್ಮ, ಆಹಾರ ಕೊಟ್ಟವರಿಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡು, ಆಶೀರ್ವಾದ ಮಾಡು, ಕೈ ಎತ್ತಿ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. Right.
ముగ్గురా?
Okay, okay. Photo తీసడానికి ఛాన్స్ ఇవ్వండి. ఆశీర్వాదం చేయి, చెయ్యెత్తి. ధుమాల్ రమేష్. ಓಕೆ, ಅವ್ರು ಕೇಳಿ. అమ్మా, భోజనం పెట్టిన వాళ్ళకి ఆశీర్వాదం చేయండి, ఆశీర్వాదం చేయండి.
వద్దు.
భోజనం పెట్టిన వాళ్ళకి ఆశీర్వాదం చేయి, చెయ్యెత్తు, ఆశీర్వాదం చేయి. ఆశీర్వాదం చేయమ్మా, ఆశీర్వాదం చేయి, భోజనం పెట్టిన వాళ్ళకి ఆశీర్వాదం చేయి. ఓకే అమ్మా, బాగా ఉంటారా? ಅಲ್ಲೇ ಇರಿ, ಅಲ್ಲೇ ಇರಿ, ಬಿಸಿಲೈತೆ.
వాయిస్ నిదానం చెప్పు, నిదానం.
ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡು, ಕೈ ಎತ್ತಿ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. Okay, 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 right. ఓకేనా? ఓకే, ఓకే. నిలబడేరా, చూడు. సరేనా? ಆಯ್ತಾ, ಬರೋಣ? ಸರಿ, ಓಕೆ, ರೈಟ್. గ్యాప్ ఇవ్వండి. మిగతా వాళ్ళు కూడా పడాలి. ఏమో అన్నం పెట్టిన వాళ్ళకి ఆశీర్వాదం చేయి, చెయ్యెత్తి, చెయ్యెత్తి ఆశీర్వాదం చేయి. అట్లా, రైట్. పెద్దమ్మా, బాగున్నామ్మా? బా, బా. ఇద్దరు, నాకెద్దరు. బా. ఊట ತಗೋ. Line, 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 line. ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ, ಆಶೀರ್ವಾದ ಮಾಡು, ಕೈ ಎತ್ತಿ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡು, ಕೈ ಎತ್ತಿ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. హ్యాపీ ఆశీర్వాదం చేయి. రైట్. ఇప్పుడు గట్టిగా చెప్పు.
Happy birthday Nirmalamma. Happy birthday Nirmala madam.
Right. ఆశీర్వాదం చేయమ్మా, చేయితో ఆశీర్వాదం చేయి. ఈడే తీసుకో.
ఇప్పుడు చెప్పక్క ఒకసారి.